ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం దేవస్థానంలో శ్రావణ శుక్రవారంలో ఆఖరి శుక్రవారమైన ఈ నెల ఇరవై రెండవ తేదీన చైర్మన్ ఐవి రోహిత్, ఈవో ఇల్లు సుబ్బారావు ఆధ్వర్యంలో ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని సత్యదేవుని కృపకు పాత్రులు కావాలని సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు అన్నారు. ఈ సందర్భంగా నల్లమిల్లి కృష్ణబాబు మాట్లాడుతూ ఈ వ్రతానికి వచ్చే భక్తులు అరటిపళ్ళు, కొబ్బరికాయ, పువ్వులు తీసుకొచ్చి కోవాలని దేవస్థానం తరపున రాగి రూపు, జాకెట్ ముక్క, ప్రసాదం, పూజా సామాన్లు అందజేస్తారన్నారు. పూజలో పాల్గొనే మహిళా భక్తులకు, వారి కుటుంబ సభ్యులకు శ్రీ సత్యనారాయణ స్వామి వారి అనంతలక్ష్మి, వరలక్ష్మీదేవి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. గెద్దనాపల్లి, చిల్లంగి, కిర్లంపూడి, భూపాలపట్నం, జగపతి నగరం గ్రామాల్లో వ్రతానికి రావాలని ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో ఉలూరి త్రిమూర్తులు, ఆడారి అరుణ్ కుమారి, కృష్ణ తులసి నాగమణి, సూర్యకుమారి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
వరలక్ష్మీదేవి వ్రతంలో ఉందమ్మా. ఏదమ్మా మీరు ఏమైనా కాంటాక్ట్ చేస్తే నా నెంబర్ ఉందండి, నేను అక్కడ ఉంటాను. ఆఖరి శుక్రవారం ఇరవై రెండో తారీఖుని అన్నవరం వరలక్ష్మీదేవి వ్రతం ఉంది. మీరు తెచ్చుకోవాలని కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు తెచ్చుకోండి. దేవస్థానం ఉచితంగా రాగి రూపు, జాకెట్ ముక్క, ప్రసాదం ఇస్తుందండి. కనుక మీ భక్తులందరూ రావాలని కోరుతున్నాం. ఇలా మీ గ్రామానికి వచ్చి మహిళా భక్తులు తెలియజేస్తున్నాం. జై సత్యదేవ, జై జై సత్యదేవ, జై సత్యదేవ.
గుర్తున్నాయి కదా, అదే ఫ్రీగానే చెప్పండి, ఫ్రీగానే.
నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రసారకర్తని. మేము ప్రతి గ్రామం తిరిగి మహిళా భక్తులు తెలియజేస్తున్నామండి. ఈ నెల ఇరవై రెండో తారీఖుని అన్నవరం దేవస్థానంలో ఈవో గారు, చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో మహిళలకు ఉచితంగా వరలక్ష్మీదేవి వ్రతాలు జరుగుతున్నాయండి. కనుక భక్తులు తెచ్చుకోవాల్సిన కొబ్బరికాయ, అరటిపళ్ళు, పూలు తెచ్చుకోవాలని. మిగిలిన సామానాలు అన్నవరం దేవస్థానం ఉచితంగా ఇస్తుందండి. రాగి రూపే, జాకెట్ ముక్క, ప్రసాదం, దర్శనాలు అన్నీ దేవస్థానం ఉచితంగా చేస్తుందండి. కనుక మహిళా భక్తులందరూ పాల్గొనాలని కోరుతున్నామండి. ఇడమ ఇరవై రెండో తారీఖు ఆఖరి శుక్రవారం నాడు రావాలని కోరుతున్నామండి. ఉదయం ఎనిమిది గంటలండి వ్రతాలు జరుగుతున్నాయి. ఉచితమేనండి, అంతా ఫ్రీయే. జై సత్యదేవ, జై జై సత్యదేవ.
జై జై సత్యదేవ.